మైబద్ జిల్లా కేంద్రంలో ఆలాన్ సర్యూత్ అసోసియేషన్ ఈగ్దా బజార్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది స్వాతంత్ర్య ఉద్యమంలో తన శైలిలో పోరాటం చేసి స్వాతంత్ర్యం సాధించిన పోరాట యోధుడు మన నేతాజీ ప్రపంచ చరిత్రలో జయంతి తప్ప వద్ద లేని నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ జయంతి సందర్భంగా ఆలాన్ సర్యూత్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి మైబాద్ పాలక వర్గ సంబంధిత అధికారుల అనుమతితో మెట్లు నిర్మిస్తామని ప్రకటించడం జరిగింది స్వాతంత్ర సమర యోధులు బోధులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా మైబాద్ జిల్లాలో అనంతర్ విద్య బదారు వారి సంన వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది స్వాతంత్ర ఉద్యమంలో అనదైన శైలిలో తనదైన వ్యూహకర్త విచిత్రమైన శైలిలో సైన్యాన్ని కరగడ రాజ పాడించిన యోగులు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గానీజీ అహింస అని పోరాడితే అహింసతోటి మనం పని కాదని అన్న మన ఇంట్లో సహకారంతో ఆజాద్ హింద్ రోజు అనే ఒక మిలిటరీ స్థాపించి దాని ద్వారా స్వాతంత్ర పోరాట ఉద్యమంలో స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ఒక చిత్రవేసుకొని స్వాతంత్రం నిర్మించడానికి ముఖ్య పాత్ర పోషించారు ఈ బాల్యం నుండి నాకు సేవా కార్యక్రమాలు మరియు వ్యవసాన్లు వంద బాధితులకు తన ఆజాద్యులు కలుపున వారికి నిత్యావసర సరుకులు మరియు సహా సహాయ సహకారాలు రోగులకు మందులు సం తో తన టీమ్ తోడిపోయి ఆ ఏరియాలో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది తనకు తాను ఒక పోరాట యోగుడిగా ఒక సామాజ సేవకుడిగా ఒక వ్యవహార శైలిగా మనకు తన స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రం సిద్ధించినాక అదృష్టమైపోయారు భారతదేశ చరిత్రలో ఒక జయంతి తప్ప వర్తంతి లేని నాయకుడు మన నేతకి సుభాష్ చంద్రబోస్ మన యువకులకు కోరుకునేది ఒకటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గారితో ఆయన బాధలో నడిచి సేవా కార్యక్రమాలకు మరియు ఇతర నేతాజీ గారి స్ఫూర్తితో ఇతర కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాం ఇదే ఇదే విధంగా మా అలంకారి తరపున నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి మేము త్వరలోనే ఒక ప్రాధాన్యత తి తీసుకొని దానికి ఎట్టు కట్టి ఉండే బాధ్యత తీసుకుంటున్నాం దీనికి మాకు అధికారులు అందరినీ మాకు మేము కోరుకుంటున్నాం